మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా పన్నెండవ తేదీ మార్చి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మంగళవారం దినపు ధ్యానాంశము శిలువ సౌందర్యము రెండవ భాగము. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరు ఎంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపాటు కలిగిన మనసుతో మనం ముందుకు వెళదాం. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి. ప్రార్థన. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, మీ ప్రేమను బట్టి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృపా కనికర వాత్సల్యత మాత్రమే. మహోన్నతుడా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో జీవార్థమైన మాటల చేత మమ్మను బలపరచుటకు కృపణిస్తున్నారు. లోకంలో ఘనులైనటువంటి వారికి లేని భాగ్యాన్ని మాకు దయచేసి మమ్మను దర్శించి అనునిత్యము జీవార్థమైన మాటల చేత మమ్మను బలపరుస్తున్న రీతిని బట్టి మహిమ చెల్లిస్తున్నాం. ఆత్మకార్యంలో మేలు పొందుటకు, రక్షింపబడుటకు, ఆదరించబడుటకు, సరిదిద్దబడుటకు అయా మా జీవితాలు, మా బ్రతుకులు సరిచేసుకోవటానికి కృపణిస్తున్నారు. క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి ఎదగటానికి అయా మీ సంకల్పం, మీ ప్రేమ ఎరిగి ఉండుటకు వివేచన జ్ఞానము, సామర్థ్యమును మాకు కలగచేయండి అయ్యా. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం మీ వాక్యమును మాత్రమే బయలుపరచమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, నిన్నటి దినపు పాఠంలో శిలువ సౌందర్యం అనేటువంటి అంశంలో శిలువ వర్ణాలు, రంగులను గురించి మనం నేర్చుకుంటున్నాం. మనం అర్థం చేసుకోవటానికి వీలుగా మరి సుమారు నాలుగు రంగులను గురించి మనం అనుకున్నాం. అందులో నిన్నటి దినాన నలుపు వర్ణాన్ని గురించి, తెలుపు వర్ణాన్ని గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక మిగిలిన విషయాలను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే శిలువ ఎరుపు వర్ణము అనే పదాన్ని కూడా మనం చూసినట్లయితే శిలువలో ఎరుపు రక్తానికి సాదృశ్యంగా ఉంటుంది. శిలువ అనగా చాలామంది దృష్టిలో అది ఒక విగ్రహంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ శిలువ సాధారణంగా అది మరణ సాధనం. అంటే శిలువ ఒక ఆకార రూపంలో అది చెడ్డదనే చెప్పాలి. కానీ దాని మీద సిలువ వేయబడినటువంటి అభిషిక్తుడు, అభిషిక్తుని రక్తము కూడా విలువైనటువంటిది. ప్రియులారా గమనించండి. అయితే సిలువ అన్న వెంటనే సిలువ రక్తము, వాస్తవానికి మానవ చరిత్రలో సిలువ మీద అనేక మంది రక్తాన్ని కార్చారు. ఎందుకంటే హంతకులు అనేటువంటి వారు మరణించటానికి అది ఒక ఉరికమ్మం వంటిది. కనుక అనేక మందిని ఆనాటి ప్రభుత్వము మరణింపచేయాలి అంటే మరణానికి తగిన శిక్ష ఎవరైనా చేస్తే వారిని సిలువ మరణం చేసేవారు. అలా సిలువ మరణంలో అనేక మంది వారి రక్తాన్ని కార్చి చనిపోయేవారు. కానీ ఆ రక్తాలు ఏవి కూడా విలువైనటువంటివి కానీ ఎన్నికలో ఉన్నవి కానీ కాలేకపోయినాయి. కానీ క్రీస్తు ప్రభు రక్తము విలువైనటువంటిది. ఈ విలువైన రక్తం ఏ పాఠాన్ని నేర్పిస్తుందయా అని ఆలోచన చేసినట్లయితే విమోచన క్రయధనము బదులుగా పరిహారము చెల్లించేటటువంటి క్రయధనం. సిలువను మనం చూసినప్పుడు సిలువలో ఎరుపు వర్ణం అనేటువంటిది వెండి బంగారము వంటి క్షయ వస్తువుల చేత కాక అమూల్యము నిష్కళంకమైన దేవుని గొర్రెపిల్ల రక్తము చేత మీరు విమోచింపబడ్డారు అని చెప్పారు. విమోచన, మానవ విమోచనలో రక్తాన్ని గురించి మనం ఆలోచన చేస్తే ఆది కాండం నుంచి కూడా రక్తపు ఆవశ్యకత మనం చూస్తూ ఉంటాం. లేవికాండ గ్రంథంలో రక్తమును మీరు తినకూడదు అని దేవుడు ఆజ్ఞాపించారు. ఎందుకంటే రక్తము జీవము అన్నారు, రక్తము ప్రాణము అన్నారు. మీరు ఈ మాటను మనం చూసినట్లయితే మొదటిగా ఆదికాండం నాలుగో అధ్యాయంలో కయీను ఏబేలు విషయంలో ఏబేలు తన యొక్క అర్పణ అర్పించినప్పుడు ఆదికాండం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఏబేలు తన మందతో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని తెచ్చెను, యెహోవా ఏబేలు అతని అర్పణను లక్ష్య పెట్టెను అన్నారు. చూడండి, రక్తమును దేవుడు లక్ష్య పెట్టారు. ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే ప్రాణమైనటువంటి రక్తము ప్రియులరా, ఇదే ఆదికాండంలో తర్వాత అంతకు మునుపు కూడా మనం చూసినప్పుడు అవ్వ ఆదాము తప్పిదం చేసినప్పుడు వారి కొరకు చర్మపు చొక్కావులు పరిహారం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. పరిహారము అనగా వారు పాపము చేసినప్పుడు వారు ఆ తోట నుంచి బయటకు తోలివేయబడినప్పుడు వారు ఆకులతో కచ్చడములు చేయించుకున్నారు. అంటే వారి యొక్క పాపాన్ని స్వనీతి చేత కప్పాలని ఇష్టపడ్డారు. కానీ ఆ స్వనీతి వారి పాపాన్ని పూర్తిగా కప్పేది కాదు గనక దేవుడు ఏం చేశారంటే కొన్ని జంతువుల యొక్క చర్మాలు, జంతువు చర్మం అనగా ఆ జంతువు మరి వధించబడవలసిందే. వధించిన పిమ్మటే ఆ జంతువు నుంచి ఆ తోలును తీస్తారు గనక, ఆ చర్మాన్ని తొలగిస్తారు గనక ఆ చర్మపు చొక్కాలు తొలగించటానికి అక్కడ కూడా బలి అనే పరిహారం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ప్రియులారా, ఇలా బైబిల్ గ్రంథంలో బలి పరిహారాన్ని గురించి చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. పాప పరిహారార్థ బలి గురించి తర్వాత కాలంలో మోషే గారు చాలా సవివరంగా వివరించటం అనేది మనం చూస్తూ ఉంటాం. వాటిని హెబ్రీ గ్రంథకర్త మరలా వివరిస్తూ హెబ్రీలకు రాయబడిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారో వచనంలో, మరణ శాసనం ఎక్కడుండునో అక్కడ మరణ శాసనం వ్రాసిన మరణము అవశ్యము. ఆ శాసనం వ్రాసిన వాడు మరణం పొందితేనే అది చెల్లును. అది వ్రాసిన వాడు జీవించుచుండగా అది చెల్లు ఎప్పుడైనాను చెల్లునా? ఇందుచేత మొదటి నిబంధన రక్తము లేకుండా ప్రతిష్ఠించబడలేదు. ధర్మశాస్త్రము మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలలో చెప్పిన తరువాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడెల యొక్క మేకల యొక్క రక్తము తీసుకుని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తమిదే అని చెప్పుచు గ్రంథము మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించవలను. అదేవిధంగా గుడారం మీదను సేవా పత్రాలన్నిటి మీదను ఆ రక్తము ప్రోక్షించును. మరియు ధర్మశాస్త్ర ప్రకారముగా సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడినని, రక్తము చిందింపకుండా పాపము క్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చు. ప్రిలరా, రక్తము ప్రోక్షింపకుండా పరిహారము చెల్లదని, రక్తము ప్రోక్షింపకుండా పరిహారము చెల్లకపోవటం అనే శాసనాన్ని ఎవరు రాశారు అనంటే పైన చెప్తున్నారు, మరణ శాసనం ఎక్కడుండునో అక్కడ మరణ శాసనం రాసిన మరణము అవశ్యము.
ఆ శాసనం రాసినవాడు అన్నారు. ఎవరు రాశారు ఆ శాసనాన్ని? ఆ శాసనమే పాపము వలన వచ్చు జీతం మరణము, ఈ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు. మరణ శాసనం ఒక ఆయన రాశారు. ఆ మరణ శాసనం రాసినటువంటి ఆయన ఆ శాసనాన్ని అమలు చేయాలి. శాసనం ఉండగా ఉదాహరణకి మనం అనుకుందాం, నీవు నా యొద్ద నుంచి ఇదిగో లక్ష రూపాయలు అప్పు తీసుకున్నావు గనక ఈ అప్పు ఈ లక్ష రూపాయలు తిరిగి ఇవ్వాలి, ఈ డబ్బు తీసుకో, నువ్వు కాగితం రాయి. కాగితం రాసిన తర్వాత ఇప్పుడు మరలా కాగితం చెల్లుబాటు కాకుండా ఉండాలి అంటే ఆ లక్ష రూపాయలు చెల్లించిన పిమ్మట ఈ కాగితం కొట్టివేయబడుతుంది. అప్పటి వరకు ఇవ్వకపోయినట్లయితే ఆ రుణం అలాగే ఉంటుంది. అలాగే ఇక్కడ మానవ పాపం అనేటువంటి విషయంలో జీవం, ప్రాణము అనేటువంటిది, రక్తం అనేటువంటిది చెల్లించబడాలి. ఆ చెల్లించబడటానికి యేసు ప్రభు వారి యొక్క రక్తము. ఈనాటికి చాలామంది క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము విలువ తెలుసుకోవట్లేదు కదా. మనం ఈ మధ్యకాలంలో చాలామంది క్రీస్తు విరోధులు కూడా ఆయన మూడు మేకులు తీసుకోలేకపోయాడా, ఆయన దేవుడు ఎలాగవ్వాడు అని ఇలాంటి చాలా వితండవాదాలు చెబుతూ ఉంటారు. యేసు ప్రభు వారు మరణం మీద పోరాటానికి భౌతికమైన వ్యక్తిగా భూమి మీదకి రాలేదు. మరణ శాసనం, యేసు ప్రభు వారి యొక్క శిలువ మరణం అనేది అక్కడ జరుగుతున్నటువంటి రోమా ప్రభుత్వపు సైనికులు పెట్టేటువంటి హింస వరకే చూస్తే మనకు ఎలా అర్థమవుతుంది? ఇది ఎక్కడి నుంచి చూడాలి? మరణ శాసనం రాసినవాడు ఎప్పుడో ఆదికాండంలోకి వెళితే మనకి ఈ విషయం అర్థమవుతుంది. ఆదికాండంలో మరణ శాసనం రాశారు. ఆ మరణ శాసనము అది విమోచింపబడాలి అంటే గలతీ పత్రిక నాలుగు నాలుగులో కాలము సంపూర్ణమైనప్పుడు, ఇదంతా కూడా దేవుని యొక్క అనాది సంకల్పంలో జరుగుతున్నటువంటి మాట. అప్పటికప్పుడు వచ్చిన పోరాటం కాదు, అప్పటికప్పుడు వచ్చిన సిలువ కాదు, ఆ సిలువ నుంచి ఆయన తప్పించుకునేటువంటి సామర్థ్యం కొరకు చర్చించవలసిన ప్రశ్న కాదు. ఈరోజు ఆదికాండంలో జరిగిన విషయాన్ని హెబ్రీ గ్రంథకర్త కళ్ళకు కట్టినట్టు వివరిస్తున్నారు. ఏమనన్న ఏమనన్నట్లయితే ఆ మరణ శాసనము రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదని సామాన్యంగా చెప్పొచ్చు. అంటే అగ్రిమెంట్ చదివాక, ఇదంతా చదివిన తర్వాత సామాన్యంగా హెబ్రీ గ్రంథకర్త ఎంత వివరంగా మాట్లాడుతున్నారంటే, మీరే ఒక పెద్ద మనిషిగా ఉన్నారు ఒక చోట. ఈ పెద్ద మనిషిగా మీకు ఎవరైనా సరే ఇద్దరు వచ్చారు. ఒక ఆయన లక్ష రూపాయలు ఇచ్చినవారు, ఒక ఆయన ఇచ్చినవారు. వారి మధ్య ఒప్పంద పత్రం ఉంది. వారిని దగ్గరికి తీసుకొచ్చారు. ఏమని చెప్తారు చదివిన పిమ్మట? అబ్బాయి, నువ్వు ఇందులో లక్ష రూపాయలు తీసుకున్నట్టుంది, నువ్వు లక్ష రూపాయలు ఆయనకి ఇచ్చేసేయాలి, నీ కాగితం నీకు ఇచ్చేలేదు, సామాన్యం, ఇందులో ఇంకే విషయం వేరే విషయం లేదు, ఇంట్లో పెద్ద ఆలోచించేది లేదు. యేసు ప్రభు సిలువేయటం అనేది దేవుని అనాథ సంకల్పం తెలిసినట్లయితే రక్తము చిందించకుండా పాప పరిహారం లేదని సామాన్యంగా చెప్పేయచ్చు కదా. రక్తం అనేటువంటిది చిందించకుండా పాపక్షమాపణ ఎక్కడిది? కనుక ఈరోజు ఆ సామాన్యంగా చెప్పే ఆ విషయాన్ని చాలామంది విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఆ సామాన్యమైన విషయం కూడా వారికి తెలియదు. దేవుని నీతి అది, దేవుని న్యాయం. యేసు ప్రభు వారు సిలువ వేయబడడం అనేది దేవుని యొక్క నీతి న్యాయం.
ఆ మరణ శాసనం రాసిన ఆయన ఉన్నాడు గనక ఆ శాసనం ఎప్పుడు రాశారు? ఆదికాండంలో మనం అనుకుందాం, ఆజ్ఞాతిక్రమమే పాపము, ఈ పండు తిను దినమున చచ్చెదవు, పాపం వలన వచ్చే జీతం మరణం. ఆ శాసనాలు ఏనాడో రాసేశారు ఆయన. ఈ శాసనాలన్నీ తీసేయాలంటే ఇప్పుడు యేసు ప్రభు వారు అసలు భూమి మీదకి రావటం ఎందుకు అనుకుందాం. ఆ మూడు మేకులు తొలగించలేకపోయాడు ఆయన దేవుడు ఏమిటారంటే అసలు భూమి మీదకి రావడానికి గల కారణం ఏమిటి? మూడు మేకులు కాదు కదా, సిలువు కాదు కదా, అసలు భూమి మీదకి ఆయన ఎందుకు వచ్చారు? పరిహారం చెల్లించటానికి వచ్చారు. ఇదిగో లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల, గొర్రెపిల్ల మరణం కొరడానికి వచ్చింది. పరిహారము నశించింది దానిని వెదకి రక్షించటానికి వచ్చిన గొర్రెపిల్ల అనేకులకు క్రయధనముగా ఆయన రక్తాన్ని చిందించటానికి వచ్చారు. పరిశుద్ధుని రక్తము చిందించటానికి. ఆయనే సిలువేయబడకపోతే, ఆయన రక్తం చిందించబడకపోతే, ఆ రక్తవర్ణం, ఆ ఎరుపు వర్ణం కనిపించకపోతే మానవ విమోచనకి అవకాశమే ఉందికా? ఈ విమోచన కనుక మన రోమి రా రోమీయులకు రాయబడిన పత్రికలో పాపం వలన వచ్చే జీతం మరణమని స్థిరంగా చెప్పబడుతుంది. మరి ఆ రుణం నుంచి ఎవరు తప్పిస్తారు అని అంటే ఎఫెసీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో దేవుని కృపామహిదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ప్రియులారా గమనించండి, ఎక్కడుందట? ఆయన రక్తము వలన మనకు విమోచన, మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఆయన రక్తం చిందించబడలేదు. అవును అనుకుందాం మనం, ఒకవేళ విరోధులు చెప్పిన భావాన్ని బట్టే అనుకుందాం, ఆయన సిలువ వేయటానికి వచ్చారు. ఆయన వెంటనే పాత నిబంధనలో మనం చూసినప్పుడు సంహారపు దూత యుద్ధంలా కానీ, భూమి నెరవిడిచి వారిని మింగినట్టుగా కానీ, లేకపోతే వడగండ్ల వాన కానీ, ఏలియా కాలంలో అగ్ని దిగినట్టు దహించి వేసినా కానీ, నాదాబు అబీహు ఎలాగైతే అన్యాగ్ని చేత అయిపోయారో, లేకపోతే ఉజ్జా ఆ మందసాన్ని పట్టుకుని ఎలా మరణించారో, అలాగే యేసు ప్రభు వారిని ఇలా చేయి వేసిన వెంటనే మరణించారే అనుకుందాం. అప్పుడు తేలేదేముంది? ఇప్పుడు లోకానికి ఏం కావాలి? ఇప్పుడు యేసు ప్రభు అద్భుతాలు, అలాంటి అద్భుతాలు కావాలంటే అంతకు మునిపే చాలా అద్భుతాలు చేసేసాడు ఆయన. ఆయన అద్భుతము గాలివానలు గద్దింపును గద్దించేశాడు ఆయన. సముద్రపు తుఫాను గద్దించాడు ఆయన. సముద్రాన్ని గద్దించటం గొప్ప విషయమా? మనిషిని గద్దించటం గొప్ప విషయమా? రోమా సైనికులను గద్దించటానికి ఆయన శక్తివంతుడు. ఆయన సృష్టినే ఆయన గద్దించాడు. ఎంతగా గద్దించాడు అన్నట్లయితే ఆ సముద్రపు తుఫాను నిమ్మళమైపోయింది కదా ఆయన మాట మాట్లాడగా. ఆయన నీటి మీద నడిచినటువంటి వాడు. సముద్రమా, ఇదిగో సముద్రానికి ఉండేటువంటి నీటికి ఉండే గుణం ఏమిటంటే దాని మీద ఘనవస్తువు ఏదైనా సరే నిలబడదు, అది నీటిలో మునిగిపోద్ది. మనమే ఉన్నాం, ఒక నీటిలో నుంచోగలుగుతామా? ఎందుకంటే సముద్ర లక్షణం. కానీ అక్కడ ప్రభువారు చెప్పారు కనుక నీరు తన గుణాన్ని మార్చుకుంది. అంటే నీటి మీద నడవటం అంటే అక్కడ ఏం జరిగిందయ్యా అంటే సముద్రము లేక నీరు తన స్వరూపాన్ని మార్చుకోవటానికి ఆయన మాటిచ్చారు, సెలవిచ్చారు. ఆ సమయంలో ఆయన మాట విని తన గుణాన్ని మార్చుకుంది. అంటే సృష్టి ఆయన మాటకు లోబడుతుంది.
ఆత్మలు, అపవిత్రాత్మలు ఆయన మాటకు లోబడుతున్నాయి. మనుషులు వినరా? మనిషి సృష్టి కంటే మనం చూసినట్లయితే బలవంతుడా? అలాంటి సృష్టే ఆయన మాట ఏంటంటే రోమా సైనికులను ఆయన గద్దించలేరా? ఒకవేళ గద్దించారే అనుకుందాం, ఏం జరుగుతుంది అక్కడ? ఆనాటి ప్రజలు ఈయన ప్రవక్తనో లేకపోతే మరొకటనో లేకపోతే ఇంకొకటనో గొప్ప అని అనుకుంటారు. ఇప్పుడు దానికోసం వచ్చాడు ఆయన, పరిహారం చెల్లించటానికి వచ్చారు. ఇక్కడ చెప్తున్న మాట మనం చూస్తూ ఉన్నాం, ఆయన రక్తము వలన మనకు విమోచన, ఆయన రక్తము కార్చబడాలి. ఎందుకన్నట్లయితే పేతురు గారు అడుగుతున్నారు, కోపం వచ్చింది, మలుకు చెవి తెగనరికేశాడు. అప్పుడు యేసు ప్రభు వారు కోపపడుతున్నారు, ఏమయ్యా ఆ పని నేను చేయలేదా? పరలోక సైన్య సమూహాన్ని పిలిస్తే ఎంతమంది సైన్యం వస్తారు? కత్తి తీసి నీ వరలో పెట్టు, ఎందుకంటే నీతి యావత్తు ఎలా జరగాలో అలాగే జరగాలి, అందుకొరకే కదా నేను వచ్చాను, మరలా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. అంతకు మునుపు కూడా పేతురు గారు అంటున్నారు, అయ్యా ఇది నీకు దూరం అవునుగాక అని అంటుంటే అప్పుడు వెంటనే ప్రభు అంటున్నారు, సాతానా నువ్వు వెనక్కి వెళ్ళిపో, సిలువ మరణాన్ని ఆపడానికి చూస్తున్నావా? సిలువ మరణం కోసమే వచ్చాం కదా, సిలువ మరణం వేయకపోయినట్లయితే మానవులకు పరిహారం ఎక్కడిది? ఆయన ముందుంచబడినటువంటి శ్రమను, ఆయన యొక్క అవమానమును నిర్లక్ష్యము చేసి అన్నారు. ఎందుకంటే ఎంత నిర్లక్ష్యమైనా చేశారు. పిలాతు అడుగుతున్నాడు, ఏమయ్యా నువ్వు మాట్లాడు, నోరిప్పి మాట్లాడితే ఇదిగో నిన్ను తప్పించగలన అధికారం నాకుంది కదా అంటే, అయ్యా ఇదిగో పరలోకం నుంచి వస్తేనే కానీ అధికారం నువ్వేమీ చేయలేవు. ఎంత గొప్ప మాటలు చూసారా ప్రియులరా. అంటే దేవుడి యొక్క ప్రణాళిక నెరవేర్చబడటం అనేది చాలా వివరంగా అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే బైబిల్ తెలియని వారు, వాక్యం తెలియని వారు, యేసు ప్రభు వారు మూడు మేకలు తొలగించుకోలేకపోయారా అంటే ఆ యుద్ధం చేయటానికి, ఆ రోమా సైనికులతో యుద్ధం చేయటానికి ఆ ప్రభువారు వచ్చింది. ప్రభువారు వచ్చింది పాపం మీద యుద్ధం చేయటానికి వచ్చారు. ప్రభువారు వచ్చింది మరణం మీద యుద్ధం చేయటానికి వచ్చారు. ప్రభువారు వచ్చింది అపవాది శక్తుల మీద యుద్ధం చేయటానికి వచ్చారు. ఆయన ఆ యుద్ధంలో ఆ మరణించటం ద్వారా జయం జయం కలిగారు కనుక క్రీస్తు యేసులో మనం అందరము కూడా ఆ జయాన్ని పొందుకుంటున్నాం. అందుకే దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ప్రియులారా, మన అపరాధములకు మనకి క్షమాపణ కలిగి ఉన్నది. ఈ శిలువ మరణం అనేటువంటి దాని గురించి చూస్తే మానవుని దేవుడు మరుజన్మ అనగా మనము ఆయన చేత రెండు సార్లు కనబడ్డాము. అంటే రెండు సార్లు కన్నబిడ్డలుగా. దీన్ని ఎలా చెప్పాలి అంటే, మొదటగా మానవులను సృజించినప్పుడు దేవుడు మనల్ని కన్న తండ్రి, మనందరికీ తండ్రి. యావత్ భూమి మీద అపోస్తుల కార్యగ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో అంటున్నారు, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృజించి, ఆయన అందరినీ సృజించారు. ప్రతి జాతి మనుషులు అంటే జాతి అంటే కులాలు కాదు సుమా, జాతి అనగా ఈరోజు ఆఫ్రికా వారు, చైనా వారు, అమెరికా వారు, యూరప్ వారు, భారతదేశం వారు, ఇలాగ అరబ్ దేశాల్లో వారు అందరూ కూడా అందరూ కూడా యావత్ భూమి మీద కాపురముండుటకు ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృజించి, అలా చేసిన తరువాత మరలా వారు పడిపోయిన తర్వాత యాకోబు పత్రికలో అంటున్నారు, వారిని సత్యవాక్యము చేత ప్రథమ ఫలముగా ఉండటానికి కన్నారు. వాక్యము చేత ఉదక స్నానము చేసి, పేతురు గారు చెప్తున్నారు, ఆయన వాక్యము చేత ఉదక స్నానము చేసి క్రీస్తు ప్రభు రక్తము చేత కడిగి మరలా ఆయన మనల్ని నూతన జన్మ అనుభవంలోనికి నడిపించారు. నికోదేము అంటున్నారు, అయా ఇదిగో నేను ఈ వృద్ధాప్యంలో ఈ వయసులో మరలా ఒకడు తల్లి గర్భంలో ఎలాగూ ప్రవేశించగలడు? అయా నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించటం అంటే ఏమిటి అనగా మరొకసారి దేవుని చేత నూతన సృష్టిగా కొరింథీ పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్నారు, క్రీస్తు ప్రభునందున్న వారు నూతన సృష్టిగా మార్చబడుతున్నారు. ప్రియులారా, మనం అందరం కూడా దేవుని కృపను బట్టి యావత్ భూమి మీద కాపురం ఉండడానికి సృజించబడిన వారు మాత్రమే కాకుండా క్రీస్తులో నూతన సృష్టిగా మార్చారు. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనంలో కూడా మనం చూసినప్పుడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కదా, మనం క్రీస్తు ప్రభు రక్తము చేత కొనబడిన వారు. కొనబడ్డానికి పరిహారం ఎక్కడి నుంచి వచ్చింది? రక్తమే కదా. ఆయన రక్తం కనుక చిందించబడకపోతే మన రుణాన్ని ఎవరు తీరుస్తారు? మన పాపాల నుంచి ఎవరు విడుదల చేస్తారు? ఆయన రక్తము చిందించబడటానికే ప్రభువారు ఈ భూమి మీదకి శరీరరీతిగా వచ్చారు. ఆయన రక్తము శిలువ మీద కార్చినటువంటి రక్తము మనల్ని కొన్నది, మన పరిహారం చెల్లించింది. మన మీద ఉన్నటువంటి పాప రుణభారం ఏదైతే ఉందో ఆ రుణభారాన్ని చెల్లించటానికి ఏ ధనము, ఏ వ్యక్తులు, ఏ సంపద, ఏ ఏ ప్రత్యామ్నాయము లేదు. కేవలము రక్తాన్ని మాత్రమే, పరిశుద్ధుని రక్తం మాత్రమే ప్రత్యామ్నాయమై ఉన్నది. అయా ఒకవేళ నా పాపాల నిమిత్తం నేను ఆస్తినిస్తాను, నా పాపాల నిమిత్తం నేను బంగారం ఇస్తాను, నిలువెత్తు బంగారం ఇస్తాను, నా యావదాస్తి ఇచ్చేస్తాను, నా పాపాలు తొలగిపోవటానికి మరొక పూజ ఏదో చేస్తాను, మరొక యజ్ఞం ఏదో చేస్తాను, మరేదో చేస్తాను అంటే అసలు పాప స్వభావం గురించి నీకేం తెలుసు? పాపం వలన వచ్చేటువంటి పర్యవసానం ఏమో తెలుసు? పాపం వలన వచ్చేది మరణం. సాధారణంగా మనం అనుకుందాం, ఒక వ్యక్తి సంపన్నుడైన వ్యక్తి మరణించాడు. మరణించిన తర్వాత అబ్బాయి ఈ మరణించాడు గనక యావదాస్తి ఇస్తాను, ఇతను బ్రతికిస్తావా అని డాక్టర్ని అడగగలుగుతామా? ఎందుకనంటే ఆ సమయంలో అది కాదు. లేకపోతే ఒకవేళ ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, అయ్యా ఇతను చనిపోతున్నాడు, ఇదిగో నేను డబ్బు ఇస్తాను, ఇతను బ్రతికిస్తావా అంటే బహుశా అప్పుడు అనొచ్చు వైద్యుడయ్యా ఇతను బ్రతకాలంటే శరీరంలో రక్తం లేదు, ఎవరైనా రక్తం ఇచ్చేవాళ్ళు కావాలంటే రక్తం లేదు కానీ డబ్బు ఇస్తాను బ్రతికిస్తావా? అవదు. బంగారం ఇస్తాను బ్రతికిస్తావా? అయ్యా బంగారం కాదయ్యా, రక్తం ఇస్తే నేను బ్రతికిస్తాను. అయ్యా లేదు, నా ఆస్తి అంతా ఇస్తాను, ఇల్లు రాసిస్తాను, పొలాలు రాసిస్తాను, అవన్నీ కాదయ్యా, రక్తం ఇస్తే ఈ వ్యక్తి బ్రతుకుతాడు, రక్తం కాకుండా నువ్వు ఏది ఇచ్చినా ఏ సంపద ఇచ్చినా కూడా ఇతను బ్రతకడు అన్నప్పుడు మనం ఒకవేళ ఆ వ్యక్తికి రక్తం ఇవ్వకుండా ఇదిగో రక్తం అంతా శరీరంలో వెళ్ళిపోయింది కనుక ఈ వ్యక్తికి రక్తం అయితే ఇవ్వను కానీ డబ్బు ఇస్తాను, బంగారం ఇస్తాను, ఆస్తిపాస్తులు ఇస్తాను, మరొకటి ఏదో ఇస్తానంటే ఆ మనిషి బ్రతకడు. అలాగే మానవ పాపానికి కూడా ఇదిగో నేను పాపం చేశాను గనక ఈ పాపానికి పరిహారం ఏం కావాలయ్యా? ఇదిగో నేను పూజలు, పురస్కారాలు, ఇంకొకటి, లేకపోతే నిలువు దోపిడీలు మరేదో ఇస్తాను, ఇంకొకటి చేస్తాను. ఏది చేసినా కూడా నీ పాపానికి పరిహారం అనేది రక్తం చిందించబడాలి. అది పరిశుద్ధిని రక్తమై ఉండాలి. అలాగంటే మరలా ఇదిగో గొర్రెల యొక్క మేకల యొక్క మనుషుల యొక్క రక్తం అంటే అదేది కుదరదు. అది ఏ రక్తమయ్యా అంటే పరిశుద్ధిని రక్తము మాత్రమే మానవులను పవిత్రపరిచేటటువంటిది. కనుక ప్రియులారా, పాపమునకు మరి పరిహారమైన క్రీస్తు ప్రభు మరణం నుంచి కాపాడేటువంటిది. చివరిగా మనం బంగారు వర్ణాన్ని కూడా కూడా మనం చూసినట్లయితే ఇది వాస్తవికత. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అన్నారు కదా, గోల్డెన్ వర్డ్స్ కదా. దేవుని యొక్క చిత్తంలో మానవాళికి ఇవ్వబడినటువంటి చక్కని మాట గోల్డెన్ వర్డ్స్ ఏమిటయ్యా అన్నట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమ ఎలాగ వ్యక్తీకరించబడుతుందయ్యా అంటే, సాధారణంగా దేవుని ప్రేమను వర్ణించాలంటే ఒకే ఒక మాట చెప్పాలి. అదేమిటయ్యా అంటే, మనల్ని మనం ప్రేమించుకున్న దానికంటే దేవుని ప్రేమ గొప్పది. ఈ లోకంలో మన ప్రేమ ఎవరి మీద అధికంగా ఉంటుంది అని ఆలోచన చేస్తే, మనిషి స్వార్థపరుడు. ఎంత అవునన్నా కాదన్నా తన తన భార్య కంటే, తన బిడ్డల కంటే, తన తల్లిదండ్రుల కంటే తన మీద తనకి ప్రేమ అనేటువంటిది కామన్గా ఎక్కువగా ఉంటుంది కదా. ఆ ప్రేమ కంటే అధికమైన ప్రేమ యేసయ్య ప్రేమ. ప్రియులారా గమనించండి. ఎందుకంటే మనం మన శరీరాన్ని కష్టపెట్టుకోవడానికి, మన మనసును బాధ పెట్టుకోవటానికి ఇష్టపడం. ఎందుకంటే మన శరీరం గాయపడినా, మన మనసు గాయపడినా మనం తట్టుకోలేం. ఎదుటి వ్యక్తి బాధ, ఎదుటి వ్యక్తి మనసు బాధ అయితే మనకు కనిపించదు. శరీర బాధ అయితే పైకి కనిపించినప్పటికీ అది వారు వర్ణించేదాన్ని బట్టి ఉంటుంది. కానీ మన బాధ అయితే మనకు తెలుస్తుంది. మనం అలాంటి బాధలో ఉండాలని అనుకోం కదా. కానీ యేసు ప్రభు వారు నీ కొరకు బాధ అనుభవించడానికి వచ్చారు. నీవు అనుభవించలేని బాధ ఆయన అనుభవించడానికి ఇష్టపడుతున్నారు. అంటే నీ మీద నీకంటే ఆయన ఎంతగా ప్రేమిస్తున్నారనేది వాస్తవం కదా. కనుక దేవుని కృప, దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నారు. ఇక రెండవదిగా ఆయన అధికారి, ఆయన రాజ్య సింహాసనము, ఆయన పరిపాలన అనేటువంటి మాటలు ఎప్పుడైతే ఈ చెర తొలగిపోయిందో, పాపపు చెర తొలగిపోయాక అవన్నీ కూడా మన జీవితంలో నెరవేరాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. కనుక ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి మనము పరిశుద్ధులుగా ఉండుటకు క్రీస్తు ప్రభు రక్తము చిందింపబడింది అని ఎరిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. కృపనిచ్చే దేవా, విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి, ఫలింపచేయండి అయ్యా. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. అవునైనా మీ ప్రేమ, మీ సంకల్పము, సిలువ నాయన మరి సౌందర్యాన్ని ఎరిగి ఉండడానికి కృప దయచేయండి. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో పదిలపరచండి అయ్యా. మీ కృపను బట్టి ప్రతి వారిని కూడా ఆశీర్వదించండి. వాక్యం వినబిడ్డలను దీవించండి. విన్న వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుచుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత నింపమని, ఇదిగో నైన వర్తమాన కార్యక్రమాల ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.